pawankalyan మాజీ సతీమణి renu desai నెటిజన్ల మధ్య గత కొద్ది రోజులుగా ఓ మినీ యుద్ధమే జరుగుతోంది. కొందరు నెటిజన్లు అదే పనిగా renu desai, ఆమె పిల్లలు ఆద్య, అకిరానందన్లను టార్గెట్ చేస్తూ నెగటివ్ ట్రోల్స్ చేస్తున్నారు. వీటికి ఎప్పటికప్పుడు గట్టిగా బదులిస్తుంది renu desai. అయినా ఈ ట్రోల్స్, మీమ్స్ ఆగడం లేదు. ఇటీవలే ఏపీ డిప్యూటీ సీఎంగా pawankalyan బాధ్యతలను స్వీకరించారు. అనంతరం తన భార్య అన్నా లెజినోవాతో, అకిరానందన్, ఆద్యలతో కలిసి సరదాగా ఓ ఫోటో దిగారు వాళ్ళు. అయితే ఈ ఫోటోపై కొందరు సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోల్స్ చేస్తున్నారు. దీంతో renu desai కోపం కట్టలు తెంచుకుంది. మనుషులు ఇంత దారుణంగా తయారవటం సిగ్గుచేటు అంటూ సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘ పోస్ట్ చేసింది renu desai. తన తల్లి గురించి ఇష్టం వచ్చినట్లుగా రాసిన కామెంట్లు, మీమ్స్ చూసి తన కూతురు ఆద్య తీవ్రంగా ఏడ్చిందని renu desai తన ఆవేదనను వ్యక్తం చేసింది. నేను ఈ ఫోటోను ఎలా క్రాప్ చేస్తాను, ఎలా పోస్ట్ చేస్తాను అంటూ జోకులు వేస్తూ మీమ్స్ తయారు చేస్తూ భయానక కఠినమైన వ్యక్తులందరూ మీకు కూడా ఒక కుటుంబం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. నా కుమార్తె సోషల్ మీడియా వాడుతున్నప్పుడు ఓ మీమ్ పేజ్ కనిపించింది. అందులో తన తల్లిని ఎగతాళి చేయటాన్ని చూసి తీవ్రంగా ఏడ్చింది. సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల కుటుంబాలను ఎగతాళి చేసేవారంతా ఒక్కసారి మీ ఇళ్లల్లోనూ తల్లులు, అక్కాచెల్లెళ్ళు ఉన్నారని గుర్తుపెట్టుకోండి. మాపై అసభ్యకరంగా మీమ్స్, జోక్స్ చేస్తున్న వారికి ఈ తల్లి శాపం తప్పకుండా తగులుతుంది. నా బిడ్డ ఈ రోజు అనుభవించిన బాధ, కార్చిన కన్నీరుతో మీకు చెడు కర్మ ఖచ్చితంగా తగులుతుందని గుర్తుంచుకోండి. పవన్, లెజ్నోవా పిల్లలు కూడా ఈ మీమ్స్, కఠినమైన కామెంట్లతో ప్రభావితులవుతారు. అతి భయానకమైన మనుషులుగా తయారైన మీమ్స్ పేజ్ అడ్మిన్ సెంటర్లందరికీ ఈ తల్లి శాపం తప్పకుండా తగులుతుంది. నేను దీన్ని పోస్ట్ చేసే ముందు 100 సార్లు ఆలోచించాను. కానీ నా కూతురు అనుభవించే బాధను వ్యక్తం చేసేందుకు చెప్పాల్సి వస్తుంది అని renu desai తన సోషల్ మీడియా పోస్ట్ లో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. pawankalyan మాజీ సతీమణి renu desai నెటిజన్ల మధ్య గత కొద్ది రోజులుగా ఓ మినీ యుద్ధమే జరుగుతోంది. కొందరు నెటిజన్లు అదే పనిగా renu desai, ఆమె పిల్లలు ఆద్య, అకిరానందన్లను టార్గెట్ చేస్తూ నెగటివ్ ట్రోల్స్ చేస్తున్నారు. వీటికి ఎప్పటికప్పుడు గట్టిగా బదులిస్తుంది renu desai. అయినా ఈ ట్రోల్స్, మీమ్స్ ఆగడం లేదు. ఇటీవలే ఏపీ డిప్యూటీ సీఎంగా pawankalyan బాధ్యతలను స్వీకరించారు. అనంతరం తన భార్య అన్నా లెజినోవాతో, అకిరానందన్, ఆద్యలతో కలిసి సరదాగా ఓ ఫోటో దిగారు వాళ్ళు. అయితే ఈ ఫోటోపై కొందరు సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోల్స్ చేస్తున్నారు. దీంతో renu desai కోపం కట్టలు తెంచుకుంది. మనుషులు ఇంత దారుణంగా తయారవటం సిగ్గుచేటు అంటూ సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘ పోస్ట్ చేసింది renu desai. తన తల్లి గురించి ఇష్టం వచ్చినట్లుగా రాసిన కామెంట్లు, మీమ్స్ చూసి తన కూతురు ఆద్య తీవ్రంగా ఏడ్చిందని renu desai తన ఆవేదనను వ్యక్తం చేసింది. నేను ఈ ఫోటోను ఎలా క్రాప్ చేస్తాను, ఎలా పోస్ట్ చేస్తాను అంటూ జోకులు వేస్తూ మీమ్స్ తయారు చేస్తూ భయానక కఠినమైన వ్యక్తులందరూ మీకు కూడా ఒక కుటుంబం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. నా కుమార్తె సోషల్ మీడియా వాడుతున్నప్పుడు ఓ మీమ్ పేజ్ కనిపించింది. అందులో తన తల్లిని ఎగతాళి చేయటాన్ని చూసి తీవ్రంగా ఏడ్చింది. సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల కుటుంబాలను ఎగతాళి చేసేవారంతా ఒక్కసారి మీ ఇళ్లల్లోనూ తల్లులు, అక్కాచెల్లెళ్ళు ఉన్నారని గుర్తుపెట్టుకోండి. మాపై అసభ్యకరంగా మీమ్స్, జోక్స్ చేస్తున్న వారికి ఈ తల్లి శాపం తప్పకుండా తగులుతుంది. నా బిడ్డ ఈ రోజు అనుభవించిన బాధ, కార్చిన కన్నీరుతో మీకు చెడు కర్మ ఖచ్చితంగా తగులుతుందని గుర్తుంచుకోండి. పవన్ లెజ్నోవా పిల్లలు కూడా ఈ మీమ్స్ కఠినమైన కామెంట్లతో ప్రభావితులవుతారు. అతి భయానకమైన మనుషులుగా తయారైన మీమ్స్ పేజ్ అడ్మిన్ సెంటర్లందరికీ ఈ తల్లి శాపం తప్పకుండా తగులుతుంది. నేను దీన్ని పోస్ట్ చేసే ముందు 100 సార్లు ఆలోచించాను. కానీ నా కూతురు అనుభవించే బాధను వ్యక్తం చేసేందుకు చెప్పాల్సి వస్తుంది అని renu desai తన సోషల్ మీడియా పోస్ట్లో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది.